నూతన రెవెన్యూ చట్టం భూభారతి అమలులో భాగంగా నేటి నుంచి జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ రైతులు ఏ చిన్న భూ సమస్యనైనా రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. భూభారతి చట్టం రైతుల చట్టమని అన్నారు. ముఖ్యమంత్రి మాట ప్రకారం అధికారులే ప్రజల వద్దకు వస్తున్నారని అన్నారు. ఇప్పటికే హామీలన్నీ నెరవేరుస్తున్నారని, 6 గ్యారంటీల అమలు తప్పకుండా చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి, మండల ప్రత్యేక అధికారి ఖాసిం బేగ్, మాజీ సర్పంచ్ బక్క మంజులా బలరాంతో పాటు రెవెన్యూ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్పేట్ గ్రామంలో భూ సదస్సు కార్యక్రమం, రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి ఇచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, అలాగే రెవెన్యూ సంఘ పెద్దలకి, మరి పత్రికా విలేకరులకి, ఊరు నుంచి వచ్చిన ఇస్మాయిల్ ఖాన్పేట నుంచి వచ్చిన అమ్మలకి, అక్కలకి, అన్నదమ్ములు అందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఇప్పటికే మీకు మరి అవగాహన సదస్సు ముందే చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఏంటంటే మీ సమస్యలు ఏందో మరి వాటి పరిష్కారానికే ఈరోజు ఈ చట్టం రైతుల చట్టం. రైతులకు అన్యాయం జరిగిన రోజులు ఉన్నాయి కాబట్టి ధరణిలో కావచ్చు, అంతకుముందు కూడా ఇప్పుడే ఒక రైతు చెప్పిండు, 20 సంవత్సరాల నుంచి కూడా మా సమస్య ఇట్లనే ఉంది, మాకు భూమిపై హక్కు లేకుండా ఉంది, దాన్ని సవరించాల్సిన సమయం ఇప్పుడు వచ్చిందని ఆ రైతు కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా విన్నారు. ఏ సమస్య ఉందని నా పేపర్లు ఏది ఉన్నా మీరు ఇక్కడ సబ్మిట్ చేస్తే త్వరగానే మీకు రికార్డు ఇస్తారు. ఈ సమస్య మీకున్నది, ఈ విధంగా దాన్ని తీర్చగలుగుతామనే రెవెన్యూ వాళ్ళు మరి మీకు చెప్పడం జరుగుతుంది. 10 సార్లు రానవసరం లేదు. ఈరోజు ఇట్లా మన ముందుకే వచ్చిందంటే మనం 100 సార్లు పోయినాం, ప్రతి సోమవారం దాసులు పెడితే అప్పుడు వీళ్ళు చేయలేని పరిస్థితి. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే కోర్టుకోండి అని చెప్తున్నారు. అయ్యే పని కూడా చేసే పరిస్థితి అధికారులకు లేకుండే గత ప్రభుత్వంలో. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాట ప్రకారం మరి ప్రజల ముందుకే అధికారులు రావడం జరుగుతుంది. మరి 10 ఏళ్ళు ఎప్పుడైనా చూసినామా కలెక్టర్ గారు మన ముందుకు వచ్చి మాట్లాడి ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు ఎవరైనా వచ్చి మనల్ని పలకరించిండ్రా? పలకరియలే. పోయినా మన సమస్యను అలాంటి హక్కులు లేకుండే వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో ఆ పని చేపించుకున్నారు తప్ప ప్రజలకు పని చేయాలనే ఆ ప్రభుత్వం లేకుండే. కాబట్టి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ మొన్ననే మరి మన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా రావడం జరిగింది మన జిల్లాకి. ఇలా మన ముందుకు అధికారులు వస్తున్నారు, మరి ప్రజా యంత్రాంగం కూడా ప్రజల ముందుకు వచ్చి మరి చేయడం జరుగుతుంది. చాలా పెద్ద సమస్య ఈరోజు ఉన్న భూమిని కాపాడడమే కానీ మళ్ళా కొత్త భూమి కొనే పరిస్థితి మనకు లేదు. ఎందుకంటే ఒక ఎకరం కొన్నా ఒక గుంట కొనాలన్నా ఈరోజు అయ్యే పరిస్థితి కాదు. ఉన్నది మనకు వస్తే చాలనే మరి అలాంటి బాధలో ఉన్నా మీరందరూ కూడా సంతోషంగా ఉండండి. ఇప్పుడే మేడం గారు చెప్పారు, సాయంత్రం వరకు మీరు ఇచ్చిన అప్లికేషన్కు ఎలాంటి సమస్య ఉందనేది రికార్డు చేసి ఆ సమస్య ఎట్లా నెరవేర్చుకోవాలని మీకు చెప్పడం జరుగుతుంది. మరి మీకు మేడం ఏం చెప్పిండ్రు, అందుబాటులో ఉండాలి. ఆర్డీఓ గారు కూడా చెప్పిండ్రు, మీకు ఎప్పుడైతే ఫోన్ వస్తుందో ఆ ఫోను వచ్చినప్పుడు వాళ్ళు ఏది కావాలంటే అది తీసుకొని మరి ఆర్డీఓ గారి దగ్గరకు, ఎంఆర్ఓ దగ్గరకు, కలెక్టర్ దగ్గరకు పోవాల్సి ఉంటుంది. అది మీరు అందరూ కూడా ఒక దగ్గర అంటే కలెక్ట్ చేసి పెట్టుకొని, తాత ముత్తాతల భూమి ఇప్పుడు మన చేతిలో లేకుండా పోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళలో మరి ఉందా? అప్పుడు ఉన్న భూమి పట్టా భూమి కూడా ఇప్పుడు మన చేతిలో లేదు. కానీ ఇప్పుడు మన పిల్లలు కానీ మన భవిష్యత్తు ఏందనేది ఆలోచన పడ్డాం కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి సమస్యలు ఏవి కూడా ఉండొద్దు. మీకు భూమికి హద్దులు కూడా రాపిస్తారు, అది రికార్డ్ చేసి భూదాన్ అనే దాని బుక్ కూడా ఇప్పుడు ఆధార్ కార్డు ఉంది అందరి దగ్గర, భూదాన్ కార్డు కూడా మీకు ఇస్తారు. ఏ ఊరు వండి ఎక్కడైనా వండి మాకు ఇంత భూమి ఉందని ధైర్యంగా చెప్పుకోవచ్చు. అదొక మనకు ధైర్యం. ఇప్పుడు ఆధార్ కార్డు అంటే మా ఆడ బిడ్డలందరూ బస్ ఎక్కి పోతున్నారు, పోతున్నారా లేదా? అలాంటి ఒక్కరు కూడా మరి ఆధార్ మనకు ధైర్యం ఉంటుంది. మనం చూసి ఏదైనా అప్పన్నా ఉంటుంది. ఇప్పుడు అప్పు వస్తుందా మీకు? మీ మీద మీ పేరు మీద రికార్డు లేదు, ఎవరైనా అప్పిస్తున్నారా? ఇస్తలేరు. కానీ ఆధార్ కార్డు చూస్తే మీకు అప్పిస్తారు, మీ ఆదుకోవడానికి ఆధారం దొరుకుతుంది. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మరి ఈ ముఖ్యమంత్రి కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా వస్తాయి. భూ ఆధార్ ఎట్లా వచ్చిందో మరి ఇప్పుడు వచ్చిన మనకున్న 6 గ్యారెంటీలు కూడా అయ్యే మరి సంవత్సరంలోనే చాలా పథకాలు వచ్చినాయి. ఇంకా మనకు 3.5 సంవత్సరాలు ఉంది. అన్నీ కూడా మనకు చేకూర్చే ప్రభుత్వం మన ముందుంది. మరి ఇందిరమ్మ రాజ్యాన్ని మనం తెచ్చుకున్నాం. మనమందరం కూడా సుఖంగా ఉండాలని కోరుకునే ప్రభుత్వం ఇది. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఒక రూపాయి ఎవరికి పెట్టవసరం లేదు. ఏది కూడా మీరు అమ్ముకొని ఉన్నది అమ్ముకొని పెట్టాల్సిన అవసరం లేదు. సమస్యను పరిష్కారం అయ్యే మార్గం మనకు దొరికింది. మనకు ఒక వరంలాగా ఇది మనకు అందుబాటులో వచ్చిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వారికి, ఎంఆర్ఓ గారికి, అలానే ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలు, రెవెన్యూ అధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు పరిష్కారం చేయడానికి భూభారతి చట్టం ఈ ఏడాది తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ద్వారా రైతులు వారు కోల్పోయిన పట్టా పాస్బుక్లు కానీ హక్కులు కానీ అవన్నీ కూడా తిరిగి వారికి అందించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. దాని కింద నియమాలు కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి ఈ చట్టం గురించి, నియమాల గురించి మనము అన్ని మండలాల్లో కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి రైతులకు ఏ విధంగా వారికి మేలు జరుగుతుంది అనేది కూడా ప్రతి గ్రామంలో ప్రతి రైతుకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా వారికి అది పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు నిర్వహించి రైతుల వద్దకే రెవెన్యూ అధికారులు వెళ్ళి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించి అవన్నీ కూడా పరిశీలించి ఆ భూ సమస్య అన్నది పరిష్కారం చూపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే సంగారెడ్డి మండలంలో ఉన్న 13 రెవెన్యూ గ్రామాల్లో కూడా మనం ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని ఈ జూన్ 20 లోపల అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల వద్దకు అధికారులు వెళ్లి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేడు ఇస్మాయిల్ ఖాన్ పేటలో ఈ సదస్సు మనం నిర్వహించుకుంటున్నాము. సో ఈ సదస్సులో మీకు ఎటువంటి భూ సమస్య ఉన్నా కూడా మీరు మేము ఇచ్చిన దరఖాస్తులో మీరు తెలియజేయగలిగితే మా రెవెన్యూ అధికారులు వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి దానికి పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఇది వరకులాగా కాకుండా ఇప్పుడు ముందు ప్రజావాణిలో మాకు వచ్చి రైతులు చెప్పేవారు, అప్లికేషన్ పెట్టినా ఊరికే రిజెక్ట్ చేస్తున్నారు, ఎన్నిసార్లు పెట్టినా కూడా రిజెక్ట్ చేస్తున్నారు, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా మాకు తెలియదు అని చెప్పేవారు. కానీ ఇప్పుడు ఒక అప్లికేషన్ అప్రూవ్ చేయాలన్నా రిజెక్ట్ చేయాలన్నా తప్పనిసరిగా ఒక ఎంక్వైరీ అనేది ఉంటుంది. క్షేత్రస్థాయిలో మా అధికారులు తప్పకుండా వచ్చి మీరు స్పీకింగ్ ఆర్డర్, ప్రతి సమస్యకు కూడా ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతో మీరు సంతృప్తి చెందితే ఓకే, సంతృప్తి చెందకపోయినా ఒక అప్పీల్ వ్యవస్థ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ స్పీకింగ్ ఆర్డర్ తీసుకొని మీరు ఆర్డీఓ గారి ముందు కూడా మీరు అప్పీల్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీకున్న సమస్యలు రెవెన్యూ అధికారులు పరిష్కారం చేసే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వరకులాగా కలెక్టర్ కార్యాలయంలో, సిసిఎల్ఏ కార్యాలయం వరకు మీరు రావాల్సిన అవసరం లేకుండా చాలా వరకు సమస్యలు ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో పరిష్కారం అయ్యే విధంగా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీకున్న భూ సమస్యకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏ ఉన్నాయో అవన్నీ కూడా జిరాక్స్ కాపీ తీసుకొని మీ రెవెన్యూ సదస్సులకు వస్తే తప్పకుండా ఆ సమస్యలన్నిటికీ కూడా సరైన పరిష్కారం మీకు చూపిస్తారని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీంతో ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.